సంప్రదాయంలో ఒక లక్షణం ఉంది. పెళ్లి చేస్తున్నప్పుడు పెళ్లి కొడుక్కి పిల్లనిచ్చే ముందు స్నాతకం చేసేటప్పుడు కన్యాదాత ఒక ప్రమాణం చేయించుకుంటాడు. నేను దిగంబరంగా స్నానం చేయనని ప్రమాణం చేస్తేనే నీకు పిల్లనిస్తానంటాడు. ఎందుకని అంటే జలములకు అధిదేవత వరుణుడు. ఒంటి మీద బట్ట లేకుండా చేసేటటువంటి దిగంబర స్నానం తాను చేసేది కాదు, చిట్ట చివర వేరొకరు చేయించే స్నానం ఆ స్నానం. అది అమంగళకరమైన స్నానం. అప్పుడు ఒంటి మీద బట్ట ఉండదు, కొడుకు వచ్చి నీళ్లు పోసేస్తాడు కుండతో. అది దిగంబర స్నానం ప్రతిరోజు ఇంట్లో జరుగుతోంది అంటే ఆ ఇంట్లో ఏ స్నానాలు అవుతున్నట్లు. అందుకే భాగవతంలో కాత్యాయని వ్రతఘట్టంలో కూడా కృష్ణ భగవానుడు ఇదే ప్రశ్న వేశాడు. కాత్యాయనీదేవి కళ్ళచేయుటే కాక ఈ రీతి నోచువారెందుకలరు, వ్రతఫలంబు మీరు వలచిన చక్కగా ఇంతులెల్ల చేతి రొత్తి మృక్కి చేరి పుచ్చుకొనుడు చీరలు సిగ్గుతో వాడనేల ఎగ్గులాడనేల అని అడిగాడు. నీటికి అధిదేవత ఉంది కదా, మీరు కాత్యాయని వ్రతం చేస్తున్నారా? వ్రతానికి పూర్వాంగం స్నానమా? స్నానం చేసేటప్పుడు నీటికి అధిదేవత ఉంది కదూ, ఒంటి మీద బట్ట లేకుండా స్నానం చెయ్యడం ఆ నీటిని అవమానించడం కదూ. అప్పుడు అది శరీరం రోగగ్రస్తం అవడానికి వ్రతభంగానికి కారణమవుతుంది. వ్రతములు చేయుచునొక్క మారైన యవ్వానిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానునట్టి వరదున్ వామాక్షులిక్షించయన్ గత చైలా ప్లవనంబు నేడు వ్రతభంగం వంచు చింతించి పాల తటన్యస్త కరబ్జలై సరసలీలన్ మృక్కిరట్లందరూ. కనీసం తెలియకో తెలియకో తెలిసో అటువంటి దోషం జరుగుతోందంటే భగవన్నామం అన్నా చెప్పాలి. అందుకే స్నానం చేసేటప్పుడు కూడా సమస్త నదులను ఆవాహన చేసి స్నానం చేస్తారు. అది ఈ జాతి గొప్పతనం. ఒక గంగ ఉన్నది అంటే గంగకు ఒక అధిష్టాన దేవత ఉన్నది, గోదావరి ఉన్నది, ఆవిడకు ఒక అధిష్టాన దైవం ఉన్నది. అది ఏదో కేవల ప్రవాహం కాదు, అందులో దేవతలు ఉండేవారు, అందులో అధిష్టాన దైవం ఉండేది. భద్రాచలంలో మహానుభావుడు నిరతాన్న దాత ఆయన. ఒకానొకప్పుడు శ్రీరామనవమి నాడు అన్నదానం చేస్తుంటే నెయ్యి తక్కువ వచ్చింది. ఆయన తిన్నగా గోదావరి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా నెయ్యి లేదమ్మా, అనుకున్న నెయ్యి సమయానికి రాలేదు, అందరూ భోజనానికి వచ్చారమ్మా, అభిగారం చెయ్యాలి నెయ్యి, రెండు బిందెల నెయ్యి అప్పియ్యమ్మా, నెయ్యి రాగానే నీకు వచ్చి ఇచ్చేస్తానన్నాడు. అని రెండు బిందెలతో నీళ్లు ముంచాడు. ఇలా తీసేటప్పటికి రెండు బిందెలలో నీళ్లు నెయ్యిగా మారిపోయి. అంటే యథార్థమునకు అవి నీళ్ళ లేకపోతే నెయ్యా అంటే నీళ్లే, కానీ నీళ్లు నెయ్యిగా మార్చినది ఎవరు? యువతల వాళ్ళ యొక్క అభిమతాన్ని ప్రార్థనని గమనించి నీటిని నెయ్యిగా మార్చినది గోదావరి నది యొక్క అధిష్టాన దైవం. ఒకప్పుడు తారేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు గంగానదిలో స్నానానికి వెడితే గంగమ్మ యొక్క అధిష్టాన శక్తి ఆయనకి దర్శనం చే దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడింది. కాబట్టి ఆ నదులకు అధిష్టాన దేవతలు ఉన్నారు, నీటికి అధిష్టాన దైవం ఉన్నది. కాబట్టి నీటిని నిష్కారణంగా తాడనం చెయ్యడం అంటే కాళ్లతో తన్నడం, నీటి యందు నిష్కారణంగా క్రీడించడం, నీటి యందు బట్టలు లేకుండా స్నానం చేయడం, నీటి యందు మల విసర్జన చేయడం, నీటి యందు మూత్ర విసర్జన చేయడం, నీటిలోకి మురుగు విడిచిపెట్టడం, పది మంది త్రాగేటటువంటి నీటిని పాడు చెయ్యడం, ఇంతకన్నా భయంకరమైనటువంటి పాపములు లోకములో ఇంకొకటి లేవు. నువ్వు నీ పూజా మందిరంలో ఎంత పూజ చేశావన్నది ప్రధానం కాదు, పది మందికి పనికొచ్చే నీటి పట్ల నువ్వు ఎంత నిబద్ధతతో ప్రవర్తిస్తావన్నది నిజమైన పూజ. నీరు కనపడితే అంత మర్యాదతో అంత గౌరవంతో ఎవడు నమస్కరిస్తాడో, ఎవడు ప్రవర్తిస్తాడో వాడి పట్ల దేవతలందరూ కూడా ప్రసన్నులవుతారు. ఆ స్థితి మనం ఎరిగిన నాడు అది నిజంగా ఆయా అధిష్టాన దైవములైనటువంటి దేవతల పట్ల మనం చేసేటటువంటి ఉపచారం అవుతుంది. అందుకే మీరు ఒక విషయం ఆలోచించండి, ఈ దేశాన్ని ఎప్పుడూ కేవలం ఏదో ఒక మట్టిగా భావన చేయలే. ఋషి దృష్టికోణం, బంకించంద్ర చటర్జీ భరతమాత అన్నాడు. ఎందుకంటే మనం నిలబడడానికి ఆవిడ ఆధారమైంది, మనకి అన్నం పెట్టింది. కేవలం మట్టి అని ఆయన భావన చేయలే. వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం అన్నాడు. అమ్మా, నీ మీద ప్రవహించేటటువంటి ఈ సుజలాం, ఈ నీరుందే తల్లి, నువ్వు మాకు అనుగ్రహిస్తున్నది, ఇది నీ యొక్క అనుగ్రహ విశేషం అన్నాడు. అది ఋషి దృష్టికోణం. నీటి పట్ల అంత మర్యాదగా ప్రవర్తించడం అలవాటు కనుకనే ఈ జాతికి నీటికి అవినాభావ సంబంధం. మీరు గమనించండి, గంగావతరణం శ్రీరామాయణంలో ఒక మహాద్భుతమైనటువంటి ఘట్టం. ఎందుకు గంగావతరణం చేయించవలసి వచ్చింది భగీరథుడు అంటే, కపిల మహర్షి యొక్క ఆగ్రహ జ్వాలల చేత దగ్ధమైపోయినటువంటి అరవై వేల మంది సగరుల యొక్క ఆత్మలను ఉద్ధరించాలి అంటే వాళ్ళు కపిల మహర్షి యొక్క క్రోధాగ్ని జ్వాలలకు భస్మమయ్యారు కాబట్టి ఈ భూమి మీద ఉన్న నీరు పనికిరాదు. అందుకని దివి నుండి గంగమ్మని కిందకి దింపవలసి వచ్చింది. నీటి చేత మాత్రమే ఉద్ధరించగలిగాడు. ఆ నీరు ప్రాణం. శరీరం విడిచిపెట్టినటువంటి తల్లిదండ్రులకు కూడా ఏడాదికి ఒకసారి గుర్తు చేసుకుని కొడుకు ఇవ్వగలిగినది ఏది అంటే ఆ జలధార ఒక్కటే. బొటనవేలు కుడివైపునకు పెట్టి ఆ కుడివైపు ఉన్నటువంటి బొటనవేలు మించి పోసినటువంటి ధార ఏది ఉంటుందో దాన్ని పట్టి తాగి సంతోషిస్తారట పితృదేవతలు కూడా. నీటి చేతనే సమస్త లోకములు కూడా నిలబడుతున్నాయి. అందుకే నీటిని పరబ్రహ్మస్వరూపంగా, నీటిని దైవంగా ఆరాధించారు తప్ప నీటి పట్ల పెడసర భావనతోటి, ఆ నీటి పట్ల స్వార్థ భావనతోటి ప్రవర్తించడం అసలు ఈ జాతి లక్షణం కాదు. అన్నిటికన్నా పెద్ద పుణ్యం ఏమిటి అంటే అవసరమైనప్పుడు నీళ్లు ఇవ్వడమే.
అందుకే మిగిలినవి ఏది పెట్టారు ఏది పెట్టలేదు విడిచిపెట్టండి. అన్నదాన సత్రం పెట్టారా పెట్టలేదా వదిలిపెట్టండి. గ్రీష్మ ఋతువు వస్తోంది అంటే చలివేంద్రం పెడతారు. చలివేంద్రం పెట్టి ఇంటి ముందు బాన పెట్టి బానలో తియ్యటి నీళ్లు పోసి ఒక మనిషిని పెట్టి దాహార్తులైనటువంటి వాళ్ళందరికీ చల్లటి నీళ్లు త్రాగటానికి ఇప్పిస్తారు. గుక్కెడు నీళ్లు ఇవ్వడం ఎంతో పుణ్యం. ఆ నీటి చేత ప్రాణములు రక్షింపబడతాయి. అదిగో ఆ నీటిని చూడడం కాదు, ఆ నీటిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ఆ శక్తిని, ఆ పరదేవతా స్వరూపాన్ని చూడడం నిజంగా ప్రకృతి మాతకిచ్చేటటువంటి నీరాజనం. ఆ భావన చేత భారతీయులు అందరికన్నా ముందు నిలబడి ఉండేవారు. అందుకే నీటిని పూజ చెయ్యడానికి కూడా ఇతరుల యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే పూజ విధింపబడి ఉండేది. మీరు ఏదైనా నది దగ్గరికి వెళ్ళారనుకోండి, నదిలోకి బట్ట విడిచిపెట్టడం నిషిద్ధం. నేను ఒక నదిలో స్నానం చేసే ముందు ఆ నదిలో కొత్త వస్త్రాన్ని సమర్పిస్తున్నానని చెప్పి చీర రవికల బట్ట విడిచిపెట్టకూడదు. ఎందుకంటే నేను ఒక చీర విప్పి విడిచిపెట్టేశాను అనుకోండి, నా వెనక నన్ను చూసి ఓ పదివేల మంది విడిచిపెట్టారనుకోండి, ఇప్పుడు అది కరగదు, అది నది యొక్క కింది భాగంలోకి వెళ్ళిపోయి నిలబడిపోతుంది, చివికి పోయి కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోయినటువంటి వస్త్రాల యొక్క ముద్దలలోంచి సూక్ష్మక్రిములు బయలుదేరుతాయి. అవి నీటిలో కలిస్తే రేపొద్దున్న నీటిని తాగేటటువంటి ఎన్ని జంతువులు పడిపోతాయి, రేపొద్దున్న ఎంతమంది ప్రాణులు అంటువ్యాధులు వచ్చి పడిపోతారు. అందున నీటి సంబంధంగా అంటువ్యాధులు వచ్చాయంటే దీపపు పురుగులు పడిపోయినట్టు పడిపోతారు. అందుకే నీటిని సంరక్షించడం ప్రతి వాళ్ళకి కర్తవ్యంగా ఆరాధన నిర్ణయించారు. భాద్రపద మాసం వచ్చింది అంటే ఎంతో జాగ్రత్త చేసేవారు. కారణం ఏమిటంటే ఇక వర్షములు ప్రారంభమవుతాయి, అన్ని చోట్ల కూడా మంచి ఉప్పొంగి జలాలు ప్రవహిస్తూ ఉంటాయి. మట్టితో విఘ్నేశ్వరుణ్ణి చేసి నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణు మొదలైనటువంటి పత్రులు ఏవి ఓషధీతత్వములతో ఉంటాయో, ఏవి జలములను శుద్ధి చేస్తాయో, ఏవి ఏవి క్రిమి సంహారం చేస్తాయో అటువంటి పత్రితో విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయించి ఆ మట్టి ప్రతిమ ఈ పత్రులతో కలిసినప్పుడు విడుదలయ్యేటటువంటి క్షేమకరమైన రసాయనములతో కలిసినటువంటి మూర్తుల్ని వేరొక చోట కలపకుండా నీటి యందు నిమజ్జనం చేయించేవారు. ఇంత పత్రి వెళ్ళి ప్రవహించేటటువంటి నీటిలో కలిస్తే నీరు ఓషధీతత్వాన్ని పొందుతుంది. ఆ మట్టి వెళ్ళి మళ్ళీ నది లోపల నిలబడితే దాని చేత సస్యశ్యామలంగా పంటలు పండుతాయి. అందుకని పూజ చేసేటప్పుడు కూడా సమాజ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. భాగవతంలో కృష్ణ పరమాత్మ ఈ లోకానికి ఉపకారం చెయ్యవలసి వస్తే ఆయన చేసినటువంటి లీల నీటి పరంగా ఉంటుంది. మీరు ఆలోచించండి, మనం సాధారణంగా మనోరంజకత్వానికి, అంటే నా మనస్సుకి కాసేపు ఏదో ఉల్లాసం కలగాలి అంటే నేనేం చేస్తాను? ఓ పాట వింటాను, ఓ నృత్యం చూస్తాను, లేకపోతే ఏదో ఓ నాటకం చూడ్డానికి ఎడతాను. కానీ భాగవతంలో కృష్ణ భగవానుడు ఒకరికి ఉపకారం చేయడం ఆయన సేద తీరడానికి కారణం. అది భారతీయ తత్వం. అందుకే కృష్ణలీలలన్నీ